Tirupati ప్రజలందరికీ కూడా YSR Congress Party తరఫున నమస్కారాలు. పెద్దలారా, ఆత్మీయులారా, Tirupati YSR Congress Party incharge Bhumana Abhinay Reddy గారు గత ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ మేయర్ అయిన తర్వాత తిరుపతి పారిశుద్ధ్యం పైన ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. తిరుపతి తిరుమల అంటే ఒక పుణ్యక్షేత్రం కాబట్టి తిరుమలలో ఏ విధంగా అయితే పారిశుద్ధ్యము బాగుందో అదే రీతిలో తిరుపతి పట్టణాన్ని కూడా సుందరీకరణ చేయాలి. ప్రజల అవసరాల కోసం ప్రపంచ దేశాల నుంచి తిరుపతికి వస్తుంటారు, తిరుపతి నుంచి తిరుమలకు పోతుంటారు, తిరుపతిని కూడా బాగు చేయాలనేసి ఒక సంకల్పంతో ఆయన దాదాపు తిరుపతి కార్పొరేషన్ ఉన్న కార్మికులు తక్కువగా ఉన్నారు, ఎక్కువగా పెంచితే 1800 మందిని కార్మికులు పెంచితే తిరుపతి సుందరంగా ఉంటుంది అనేసి ఆయన ఒక 1800 మందిని తీసుకొని పోతే టీటీడీ నిధులు ఇస్తే బాగుంటుంది అనేసి ఒక ప్రణాళిక రూపొందించారు. అది అమలు చేయాలనేసి గౌరవ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా ఈఓ గారు, జేఈఓ గారి దృష్టికి తీసుకెళ్లారు ఆయన. అయితే గతంలో మాజీ టీటీడీ బోర్డు మెంబర్, ఇప్పుడు TTD board member Bhanuprakash Reddy గారు అది కోర్టులో వేసి అది అమలు చేస్తే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయనేసి ఆయన కోర్టులో కేసు వేసి ఆ రోజు అడ్డుకోవడం జరిగింది. ఈ రోజు ప్రతిపక్ష నాయకుడిగా, తిరుపతి ఇన్ఛార్జిగా భూమన అభినయ్ రెడ్డి గారు పేరు మీకు వచ్చినా పర్వాలేదు, తిరుపతి ప్రజలు బాగుండాలనేసి, గెలుపోవటం సహజము, ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నేను ఉంటాననేసి ఆయన ఈరోజు ఒక ఆ ప్రణాళికను అమలు చేయాలనేసి పారిశుద్ధ్యం పైన ఒక ఉద్యమం చేస్తుంటే దానికి సపోర్టుగా తిరుపతిలో ఉన్న యావత్ ప్రజానీకం కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ కూడా స్పందిస్తున్నారు. తిరుపతి పట్టణానికి భూమన అభినయ్ రెడ్డి గారు గతంలో తీసుకొచ్చిన ప్రణాళిక మంచిది, ఈ పారిశుద్ధ్యంని అమలు చేస్తే తిరుపతి సుందరంగా ఉంటుందనేసి ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. ఈ తరుణంలో భానుప్రకాష్ రెడ్డి గారు మీరు కోర్టులో వేసిన కేసుని విత్డ్రా చేసుకొని తిరుపతి ప్రజలకి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారనేసి YSR Congress Party social media కార్యకర్త బాలాజీ రాయల్ గారు సోషల్ మీడియా గ్రూపులో మీరందరూ కూడా స్పందించండి, మీరు ఆ కేసును విత్డ్రా చేసుకొని తిరుపతి ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు భానుప్రకాష్ రెడ్డి అన్న అనేసి మెసేజ్లు పెట్టాడు. అది దానికి స్పందించకపోయినా, మీరు స్పందించకపోతే, ఆ కేసు వెనక్కి తీసుకోకపోతే నేను ప్రాణత్యాగానికైనా సిద్ధం అనేసి ఆయన ప్రశ్నిస్తే ఈ కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు ఈరోజు గొంతు నొక్కి ప్రశ్నిస్తే గొంతు నొక్కే ప్రయత్నం చేసి పోలీసుల చేత బాలాజీ రాయల్ని నిన్న నిర్బంధించడం జరిగింది. 10:30 టైంలో మా నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారికి సమాచారం వస్తే కార్యకర్తలకి అండగా నేనుంటాను, ఎంత దూరమైనా ఉంటాననేసి ఆయన పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ఆ కార్యకర్తని ఇంటికి కూడా తీసుకెళ్లడం జరిగింది. తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేసి తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ భార్య బిడ్డలకి అప్పగించడం జరిగింది బాలాజీ రాయలు. ఈ విధంగా ప్రశ్నిస్తే మీరు గొంతు నొక్కుతారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, మీకు చేతనైతే ఇప్పుడు గౌరవ MLA గారు ఉన్నారు, ఆయన లోకలా నాన్ లోకలా కూడా తెలియదు, ఆయన చిత్తూరులో ఉంటాడు. చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చేసి మీకు బాధ్యత లేదా? తిరుపతిలో మీకు 62,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు, మెజార్టీ ఇచ్చారు అంటున్నారు. గెలుపోవటం సహజం, ఓడిపోయినా కూడా మా నాయకుడు కుంగిపోలేదు. ప్రజల అవసరాల కోసం ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల అవసరాల కోసం గొంతు విప్పుతున్నారు. అలాంటి నాయకులు సూచనలు కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలనేసి తెలియజేస్తున్నాం. ఒకటి, గౌరవ MLA గారు, మీరు ఇక్కడైనా ఆ భానుప్రకాష్ రెడ్డి గారికి చెప్పి ఆ కేసును విత్డ్రా చేసుకుని తిరుపతి ప్రజలకి మీకు ఓటేసిన రుణం తీర్చుకుంటారనేసి ఆశిస్తున్నాను. లేని పక్షంలో YSR Congress Party తరఫున మీరు మీ కూటమి నాయకులు ఎన్ని కేసులు పెట్టినా కార్యకర్తలు భయపడే వాళ్ళు ఎవరు లేరు. పోరాడితే పోయేదేమి లేదు. బానిస సంఖ్యలు తప్ప లాఠీలకు తూటాలకు ఉద్యమాలు ఆపలేరనేసి తెలియజేసుకుంటే నమస్కారం.